మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న దర్శకుడు Shekhar Kammula. Shekhar Kammula ఈయన చేసిన చాలా సినిమాలు వరుసగా మంచి విజయాలను అందుకున్నాయి. అలాగే యూత్ ని ఎక్కువ ఆకట్టుకోవడంలో ఈయన ఎక్కువ సక్సెస్ అయ్యాడు. ఇక అదే విధంగా ప్రస్తుతం ఈయన Nagarjuna తో ఒక సినిమాని తీస్తున్నాడు. అయితే ఈ సినిమా తర్వాత ఆయన పదిహేను సంవత్సరాల క్రితం Rana Rana మొదటి సినిమాగా వచ్చిన లీడర్ సినిమాకి సీక్వెల్ తీసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే రాష్ట్ర విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అనే పాయింట్ ని బేస్ చేసుకుని ఈ సినిమా స్టోరీని రాసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాలో Rana ఉంటాడా లేదా వేరే హీరో నటిస్తాడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇక ఇదే క్రమంలో Shekhar Kammula ఆల్రెడీ ఒక సినిమాని చేస్తూనే మరొక సినిమాని అనౌన్స్ చేయడం ఇదే మొదటిసారి. నిజానికి ఆయన ఒక సినిమా తర్వాత కొద్ది రోజులు గ్యాప్ తీసుకొని మరొక సినిమా చేస్తాడు. కానీ ఇప్పుడు ఏకంగా ఒక సినిమా చేస్తూనే మరొక సినిమాను అనౌన్స్ చేశాడు. అంటే Shekhar Kammula చాలా పకడ్బందీ స్క్రిప్ట్ తో రెడీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాలతో ఎంతవరకు ప్రేక్షకుల్ని అలరిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఆయన గత చిత్రమైన love story cinema love story movie కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. అందుకే ఇప్పుడు ఎక్కువ గ్యాప్ తీసుకొని సినిమా చేయడానికి రెడీ అయినట్టుగా తెలుస్తుంది. మరి Shekhar Kammula లాంటి స్టార్ డైరెక్టర్ ఎలాంటి విజయాలను అందుకుంటాడో తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలతో ఎలాగైనా ఆయన సక్సెస్ కొట్టి మళ్లీ ఫామ్ లోకి రావాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.